Welcome to STV News నియోజకవర్గ పరిధిలోని ప్రతి గ్రామం సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా నిధులు కేటాయిస్తున్నామని పటాంచెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు ప్రజాపాలన వారోత్సవాలలో భాగంగా సిఆర్ఆర్ పథకం ద్వారా నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల పరిధిలో నూతన రోడ్ల నిర్మాణానికి ఇరవై కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు అయ్యాయని ఆయన తెలిపారు మంగళవారం మండల పరిధిలోని నందిగామ నుండి బాణూరు గ్రామం వరకు కోటి రూపాయల అంచనా వేయడంతో నిర్మించి తలపెట్టిన బేటీ రోడ్డు నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటరెడ్డి దశరథ రెడ్డి గోపాల్ శ్రీశైలం యాదవ్ ఎంపీడీఓ యాదగిరి పంచాయతీరాజ్ విభాగం డిఈ సురేష్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున పన్నెండు వర్కులు ఇరవై కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో సెక్షన్ కావడం జరిగింది వాటికి ఈరోజు నియోజకవర్గ స్థాయి ఇనాగ్రేషను నందిగామ క్యాసారం పాశ్చిమాలయం మధ్యలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది లాంచింగ్ చేయడం జరిగింది ఇది పూర్తి స్థాయిలో గ్రామాలకు వర్తించే రోడ్లు ఇవి వ్యవసాయ వ్యవసాయదారులకు వర్తించే రోడ్లు ఇవి ఇవన్నీ గిటా ప్రజలకు ఎప్పటికి ఉపయోగపడే రీతిలో రోడ్లు వేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం గతంలో ఏ విధంగా చేసినామో అదేవిధంగా గిట్ట ఈ సమయంలో గిట్ట తప్పకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ కరెంటు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా నియోజకవర్గ స్థాయిలో అన్ని రకాల ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం ద్వారా సమస్యలను సేకరించి స్థానిక నాయకుల ద్వారా సమస్యలను సేకరించి తప్పకుండా పరిష్కరించే మార్గంలో ప్రణాళిక సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక బద్దంగా ఏ విధంగా మనము ఫైనాన్షియల్గా ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతో అవన్నీ సిద్ధం చేసుకుని ముందుకు పోతాం తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికార యంత్రాంగము స్థానిక నాయకులు కార్యకర్తలు పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు